Hello, hi, namaste, welcome to SASTv. నేను మీ రోహిత్.
వేసుకో.
డిక్క డిక్క డుమ్ డుమ్ డిక్క డిక్క డుమ్ డుమ్ డిక్క డిక్క డుమ్ డుమ్. ఎస్, మనమైతే ఇప్పుడు మన కింగ్ మన్మధుడు, అమ్మాయిలకి గ్రీక్ వీరుడు, మన టీఎఫ్ఐకే ఒక బ్రాండ్ స్టైల్ని సెట్ చేసిన మన king nagarjuna గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నాం. మన నాగమామ మూవీ అయితే ఎప్పుడో 2024లో బాగా హిట్ టాక్తో వచ్చి సక్సెస్ అయ్యాడు. దాని తర్వాత వచ్చిన గోస్ట్ కానీ నాసామిరంగ అయితే టీఎఫ్ఐలో బాగా ఆడలేదు. దెబ్బతో నాగమామ అక్కడి నుంచి ఇలా వచ్చేసాడు. ఇప్పుడైతే మన ధనుష్ శేఖర్ కమ్ముల మూవీలో అయితే సపోర్టింగ్ క్యారెక్టర్ అయితే మన నాగమామ అయితే చేస్తున్నాడు కుబేరాలో. అండ్ అలాగే మన సూపర్ స్టార్ రజనీకాంత్ Coolie సినిమాలో అయితే లోకేష్ కనకరాజు డైరెక్టర్గా చేస్తున్న సినిమాలో అయితే దాంట్లో కూడా Simon క్యారెక్టర్గా అయితే విలన్ క్యారెక్టర్గా అయితే చేస్తున్నాడు సపోర్టింగ్ రోల్లో. మన నాగమామకైతే ఇప్పుడు 100వ సినిమాకి వచ్చేసరికి అయితే ఖచ్చితంగా హిట్ కొట్టేయాలని 95 సినిమాలు అయితే ఇప్పుడు మన నాగమామకి అయితే కంప్లీట్ అయిపోయాయి. ఈ 95 సినిమాల నుంచి 100వ సినిమా లోపల ఒక పెద్ద హిట్ అయితే కొట్టేయాలనుకుంటున్నాడు. అందుకని కాలీవుడ్లో అయితే కాలీవుడ్ డైరెక్టర్స్కి అయితే బాగా ఛాన్సులు ఇస్తున్నారని బయట రూమర్స్. ఎందుకయ్యా అంటే మన మెగాస్టార్ చిరంజీవి అండ్ అలాగే విక్టరీ వెంకటేష్ హిట్టులతో అదర కొట్టేస్తున్నారు. అందుకని మన నాగమామ బాగా డెల్ అయ్యాడు కదా, అందుకని కాలీవుడ్కి షిఫ్ట్ అయ్యాడు. నాకు ఎందుకో డౌట్ వేస్తుంది, మన తెలుగు డైరెక్టర్స్ నాగమామకి ఛాన్స్ ఇవ్వట్లేదా, లేదంటే మన నాగమామే తెలుగు డైరెక్టర్స్కి ఛాన్స్ ఇవ్వట్లేదు, అర్థం కావట్లే. మనం నాగమామ అయితే ఇప్పుడు కాలీవుడ్లోకి వెళ్ళాడు, కాలీవుడ్లో డైరెక్టర్స్ అయితే ఛాన్స్ ఇస్తాడంట. కాబట్టి మన నాగమామ ఈ సంక్రాంతికి హిట్ కొడుతున్నాడా లేదా మన దాంట్లో కామెంట్ పెట్టండి అయ్యా, ఖచ్చితంగా కొట్టేస్తాడులే. మరిన్ని అప్డేట్స్ కోసం మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. బాయ్.